నా పేరు బికారి, నా దారి ఎడారి, మనసైన చోట మజిలీ, కాదన్న చాలు బదిలీ. నా దారి ఎడారి, నా పేరు బికారి. కోటకుతో బుట్టువును, ఏటికి నే బిడ్డను, పాట నాకు సైదోడు, పక్షి నాకు తోడు, విసుగురాదు ఖుషీ పోదు రేపసలే లేనే లేదు. అసలు నా మరో పేరు ఆనంద విహారి. నా దారి ఎడారి, నా పేరు బికారి. నా దారి ఎడారి, నా పేరు బికారి. కూటికి నే పేదను, గుణములలో పెద్దను, సంకల్పం నాకు ఘనం, సాహసమే నా బలం. ఏనాటికో ఈ గరీబు కాకపోడు నవాబు, అంతవరకు నేనొక నిరంతర.